Back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ ఆలూ రైస్. దీనికి కావాల్సిన పదార్థాలు: ఆలు టూ తీసుకున్నాను, రైస్ అనేది తీసుకున్నాను, ఒక బౌల్ రైస్ అనేది తీసుకున్నాను. కరివేపాకు బదులు హెల్త్కి బాగుంటుందని చెప్పేసి మునగాకు తీసుకున్నాను. ఆనియన్ ఒకటి తీసుకున్నాను, గ్రీన్ చిల్లీ, జీడిపప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకొని దానిలో ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు దీనిలో పొటాటోస్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆలుని మీడియం టు లో ఫ్లేమ్లో వాటిని వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పసుపు అంతా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. ఈ విధంగా హాఫ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బౌల్లో తీసుకున్నాం. తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక లవంగా, ఒక యాలక్కాయ వేసుకుంటున్నామండి. ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లోకి రావాలి ఆనియన్స్. జీడిపప్పు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాము. కరివేపాకు బదులు మునగాకు వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కారం అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాం, చిన్న టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాము. అది రైస్లో కూడా వేసుకోవచ్చు. ఒకవేళ ఆయిల్లో కానీ మర్చిపోయామంటే రైస్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పొటాటోస్ దానిలో వేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. వన్ మినిట్ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. వేడి అన్నమైనా వేసుకోవచ్చు, లేదంటే మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా మార్నింగ్ వండింది, దాంతోనే వేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లో తినేసేయచ్చు. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు అండి, మన ఇష్టం. హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకుంటే స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టొచ్చండి పిల్లలకి. సో ఈ విధంగా చేసుకోండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment and don't forget to subscribe. Click the bell icon. Thank you. మంచి టేస్ట్గా ఉంటుంది.